హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్. తెలంగాణ రాష్ట్రంలో Rythu Bharosa ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్న 2025 డబ్బులు అనేది విడుదల చేయడం జరిగింది. 1 ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు, 4 ఎకరాలు, 5 ఎకరాలు, 10 ఎకరాలు, 20 ఎకరాలు ఉన్న వారందరికీ డబ్బులు అనేది ఖాతాలో జమ అవుతున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇటీవల కాలంలో తెలంగాణ రాష్ట్రంలో రైతు బంధు మాత్రమే రిలీజ్ చేశారు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చిన మొదటి సంవత్సరంలో ఎటువంటి Rythu Bharosa నిధులు వేయలేదు. అది ప్రభుత్వం అనేది ప్రతిష్టాత్మకంగా తీసుకోవడం జరిగింది. ఈ తరుణంలో ప్రభుత్వం నుంచి ఎట్టి పరిస్థితుల్లోనూ అర్హులకు మాత్రమే Rythu Bharosa పైసలు అనేది వేయాలని, అనర్హులను పూర్తిగా తీసివేసి కట్ చేయాలని ప్రభుత్వం భావించింది. కాబట్టి అందుకు అనుగుణంగానే పూర్తి స్థాయిలో అందరికీ ఆమోదయోగ్యంగా డబ్బులు అనేది లేకపోవడంతో ప్రతి నెల జరుపుకుంటూ జరుపుకుంటూ గత సంవత్సరం మొత్తం రైతు రుణమాఫీ అనేది ప్రభుత్వం పెద్ద ప్రాజెక్టును టేక్ ఓవర్ చేయడంతో 4 విడతల్లో దాదాపు 21,000 కోట్ల రూపాయలు దాదాపు 28 లక్షల మంది రైతుల ఖాతాలో డబ్బులు అనేది చేకూరిందనమాట. ప్రయోజనం జనవరి చాలా మందికి కూడా డబ్బులు అయితే పడుతున్నాయండి. ఏదైతే రుణమాఫీ కాకుండా 4 విడత ఉన్నాయో వారి కొత్త లోన్స్ కూడా అందిస్తున్నారనమాట. తెలంగాణ రాష్ట్రంలో ఇక ప్రభుత్వం అనేది ముందడుగు అయితే వేసిందనమాట. ఇప్పటి వరకు కొన్ని పథకాలను అయితే అమలు చేసింది. ఆ కోవలో వచ్చేసి 500 రూపాయలకు వంట గ్యాస్ సబ్సిడీ సిలిండర్ అయితే అందిస్తున్నారు. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడు ప్రస్తుతానికి వచ్చేసి 200 వరకు ఏదైతే ఫ్రీ కరెంట్ అందిస్తున్నారో, ఇక అదే విధంగా ఉచిత బస్సు ప్రయాణాలు అన్ని కొనసాగిస్తూ పథకాలు మరిన్ని పథకాలకైతే ప్రభుత్వం శ్రీకారం చుట్టిందనమాట. రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణలో ప్రభుత్వం పెద్ద ఎత్తున జనవరిలో పండుగ సందర్భంగా సంక్రాంతి తర్వాత మనకు అప్డేట్ అయితే వచ్చిందనమాట. గుడ్ న్యూస్ చెప్పారు. తాజాగా రేపు ఎన్ని ఎకరాల వరకు జమ అవుతుంది, ఎంత మొత్తంలో డబ్బులు అనేది ఖాతాలో క్రెడిట్ కాబోతుంది, ఎవరెవరికి జమ అవుతుంది, ఇప్పటివరకు ఎన్ని ఎకరాల వరకు జమ అయింది, Rythu Bharosa సంబంధించినటువంటి లేటెస్ట్ తాజా సమాచారం ఏముంది, ఇలాంటి పథకాలు తెలంగాణ రాష్ట్రంలో అమలు చేయబోతుంది. రేపు అనేది చాలా ఇంపార్టెంట్, ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి రోజు కాబట్టి తెలంగాణలో ప్రభుత్వం ఎప్పటికప్పుడు రూల్స్ అండ్ రెగ్యులేషన్ కూడా మారుస్తూ ఉంది. ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి, ముందుగా వీడియోస్ ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని bell button all notification activate చేసుకోండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, మిత్రులందరూ కూడా వీడియోని షేర్ చేయండి. తెలంగాణ రాష్ట్రంలో ఇటీవల కాలంలో ప్రభుత్వం Rythu Bharosa పంట పెట్టుబడి సాయం అనేది జూన్ జూలైలో రావాల్సి ఉండే, అది ఆ కాలంలో ఇప్పుడు యాసంగి సీజన్ అయితే వచ్చింది. అయితే ప్రభుత్వం కొత్త సంవత్సర కానుకగా సంక్రాంతి నుంచి డబ్బులు అనేది ఖాతాలో జమ చేయాలని సిద్ధంగా ఉందన్నమాట. కొంతమంది చెప్తున్నారు మాకు 1 ఎకరం 2 ఎకరాలు ఇలా Rythu Bharosa డబ్బులు అనేది పడ్డాయని చెప్పేసి మెసేజ్ పెడుతున్నారు. కొంతమంది మాకు ఒక్క రూపాయి కూడా రావడం లేదన్నా, అసలు డబ్బులు అనేది వస్తాయా రావా, ఎన్ని ఎకరాల వరకు రిలీజ్ చేస్తారు, వెరిఫికేషన్ ఉంటుందా, ఇందుకు సంబంధించి చాలా మందికి అయితే చాలా డౌట్స్ అయితే ఉన్నాయి. ఇందులో క్లారిటీ అయితే రాబోతుంది అనమాట ఈ వీడియోలో. తెలంగాణ రాష్ట్రంలో రేపు మనకు 16 తారీఖు అయితే ఉంది కాబట్టి గ్రామ సభలో అంటే గ్రామాల్లో అయితే ఇంటింటికి గ్రామ పంచాయతీలకు సంబంధించి డప్పు సాటింపు అయితే ఇవ్వడం జరుగుతుంది అనమాట. కొన్ని ఏరియాలో ఆల్రెడీ స్టార్ట్ అయింది. తెలంగాణలో ఏమవుతున్నారంటే రైతు బంధు డబ్బులు వచ్చాయా, రైతు కూలీలకు సంబంధించి డబ్బులు మీకు పడ్డాయా, కొత్త రేషన్ కార్డులు కావాలన్నా, ఇందిరమ్మ ఇల్లు కావాలన్నా ఇంటింటికి వెరిఫికేషన్ అయితే స్టార్ట్ కాబోతుంది. ఇక నేరుగా ఏదైతే గ్రామ పంచాయతీ కాదు, ఇంటింటికి సర్వే అనేది జల్లెడ చేయబోతున్నారు అనమాట. 16 తారీఖు నుంచి 21 తారీఖు లోపు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డులకు సంబంధించి ప్రజాపాలన దరఖాస్తు చేసుకున్న వారికి, అదేవిధంగా ఇటీవల కాలంలో రైతు కూలీలకు సంబంధించి కూడా అన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్లు అనేది ప్రభుత్వం అయితే పూర్తి స్థాయిలో మార్చింది కాబట్టి 20 రోజులు కరువు పని చేసి ఉండాలి. ఒక ఎకరం భూమి ఉన్నా ఒక గుంట భూమి ఉన్నా కూడా వారికి అయితే డబ్బులు అనేది పడదు. పూర్తిగా వ్యవసాయం చేసి వ్యవసాయ కూలీలకు సంబంధించి మాత్రమే ఈ పథకం ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం ద్వారా సంవత్సరానికి 2 విడతల్లో 12,000 రూపాయలు, 6,000 రూపాయలు అయితే ఖాతాలు అయితే జమ చేయబోతున్నట్లు ఒక అప్డేట్ రావడం జరిగిందండి. ఇక మరొకటి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇందులో కొన్ని కీలక సూచనలు చేయడం జరిగింది. ఆధార్ కార్డు సరిగా ఉందా, job card, bank account details, ప్రస్తుత చిరునామా ఇవన్నీ కూడా కొంతమంది మ్యాచ్ కావడం లేదట. అవన్నీ కూడా ప్రభుత్వం ఇప్పుడు వెరిఫికేషన్ చేసినప్పుడు అవి డీటెయిల్స్ అయితే అడుగుతారు. తప్పనిసరిగా చూపించి ఈ పథకానికి అర్హులు అయితే సాధించవచ్చు అనమాట. దాదాపు తెలంగాణ రాష్ట్రంలో 3,800 కేట్లు కేటాయించడం జరిగింది. ఇందులో 12 లక్షల మంది అయితే అర్హత సాధించినట్లు అప్డేట్ అయితే రావడం జరిగింది అనమాట. వెరిఫికేషన్ లో కొంతమంది తొలగించే ఛాన్స్ ఎక్కువగా ఉన్నట్టు తెలుస్తుంది. అయితే మనకు అందరికి ఉపయోగపడే పథకం, అందరం కూడా వెయిట్ చేస్తున్న పథకం ఏదైతే రైతులకు సంబంధించి Rythu Bharosa అనేది ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకుంది కాబట్టి కొన్ని రూల్స్ అండ్ గైడ్ లైన్స్ అనేది రిలీజ్ చేయడం జరిగింది జీవో మార్గదర్శకాల ప్రకారం. ఏదైతే కొత్త చట్టం భూభారతి, గతంలో ధరణి పోర్టల్ ఉండే, ఇప్పుడు భూభారతిలో ఏదైతే భూములు ఉన్నాయో, సాగు పనికొచ్చే భూములు ఉన్నాయో వాటి ఆధారంగా మాత్రమే లిస్ట్ లో ఉన్న వారికి మాత్రమే డబ్బులు అనేది ఖాతాలో జమ చేస్తారనమాట. ఇందులో కొన్ని వెసులుబాట్లు కూడా ఇవ్వడం జరిగింది. ఏదైతే చాలా మందికి ఉన్న డౌట్ ఏంటంటే వానాకాలంలో పంట వేశారు, యాసంగిలో కొంతమంది పంట వేశారు, కొన్ని సాగు భూములు ఉన్నాయి, ఇంకా అలాగే పడగబడి ఉన్నాయి, ఇంకా పెట్టుబడి సాయం అందక చాలా మంది ఇబ్బందులు అయితే పడుతున్నారు. కాబట్టి ప్రభుత్వం వాటిని అందరికీ కూడా పూర్తి స్థాయిలో ఆ డబ్బులు అనేది క్రెడిట్ చేయాలని చూస్తుంది అనమాట. ఎలా గుర్తిస్తున్నారు, వెరిఫికేషన్ అయితే స్టార్ట్ అయింది కాబట్టి రేపు మనకు ఇంటింటి సర్వే అయితే స్టార్ట్ కాబోతుంది అనమాట. రైతు బంధు డబ్బులు వస్తున్నాయా లేవా, రైతు బంధు అంటే మీకు ప్రజాపాలన దరఖాస్తు చేసుకున్నారా, ఉంటే ఎంత పొలం ఉంది, ఏం పంట వేశారు, దీనికి సంబంధించి 4 పథకాలకు సంబంధించి వెరిఫికేషన్ అయితే ఉండబోతుందండి. అందులో వచ్చేసి కుటుంబానికి సంబంధించి రైతు బంధు పథకం రైతు భరోసాగా మార్చింది కాబట్టి ఇప్పటికే ప్రభుత్వం ఏం చేసిందంటే శాటిలైట్ రిమోట్ సెన్సింగ్ ఆధారంగా పూర్తి స్థాయిలో ఎవరికి వ్యవసాయం కాకుండా కొండలు గుట్టలు రాళ్ళు రప్పలు రియల్ ఎస్టేట్ వెంచర్లు, పనికిరాని భూములు, పడవబడ్డ భూములు, అదేవిధంగా కొన్ని భూముల్లో అయితే ఇటుక బట్టీలు, కొన్ని భూముల్లో అయితే ఫంక్షన్ హాళ్ళు, ఈ రకంగా కమర్షియల్గా వాడుకోవడం, లేఅవుట్లు చేయడం, ఇలాంటి ప్లాట్లు హైదరాబాద్ చుట్టుపక్కల ప్రాంతంలో అయితే మొత్తానికి వ్యవసాయం చేయకున్నా కూడా గతంలో డబ్బులు అనేది భూమి ఉంటే పట్టా ఉంటే వచ్చేది. కానీ ప్రస్తుతం అలా కాకుండా గుర్తించడానికి రిమోట్ సెన్సింగ్ ఆధారంగా GPS, Google మ్యాప్ను ప్రభుత్వం అంటే విఆర్ఓలు కావచ్చు, ఇప్పుడు ప్రస్తుతానికి పంచాయత్ సెక్రటరీ ఏదైతే ఉన్నారో ఏఈఓలు కావచ్చు, వారి ప్లేస్లో ఇక మిగతా అధికారులు, ఉన్నతాధికారులు, కొత్త స్టాఫ్ కూడా టీం, ప్రభుత్వ రంగం అంతా కూడా టీం తయారై వీటికి సంబంధించి గూగుల్ మ్యాప్లో వాటిని సర్వే ఆధారంగా వారందరినీ కూడా తొలగిస్తున్నారు అనమాట. రేపు వెరిఫికేషన్ జరిగేటప్పుడు ఇంటింటికి వచ్చినప్పుడు మీకు రైతు బంధు వస్తుందా, గతంలో ఉందా, రైతు బంధు సంబంధించి సర్వే నెంబర్, ఏ పంట వేశారు ఏందనేది అడిగే ఛాన్స్ ఉంది. దాంతోపాటు ఇప్పుడు ఒక రేషన్ కార్డు అప్లికేషన్ చేసుకోవడానికి అవకాశం ఉంటే మళ్ళీ అప్లికేషన్ కూడా చేసుకోవచ్చు. మీకు లేకపోయినట్లయితే అడుగుతారు కాబట్టి ఆ పాత రేషన్ కార్డులు ఉన్నాయా ఉంటే వాటి స్థానంలో కొత్త రేషన్ కార్డులు ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఒక్కసారి కూడా ఇవ్వలేదు కాబట్టి కొత్త రేషన్ కార్డులు ఇవ్వడానికి అవకాశం ఉంది. ఇక్కడ పెళ్ళి అయిందా లేదంటే మ్యారేజ్ అయినా కూడా ఏదైతే కొంతమందికి ఏమో పేరు కావచ్చు, పేర్లలో ఏదైతే స్పెల్లింగ్ మిస్టేక్లు ఉండడం ఇలాంటి పొరపాట్లు ఉన్నాయి, వారికి మరోసారి అవకాశం ఇవ్వాలని ప్రభుత్వం భావించింది. నెల 21 వరకు అయితే ఎండ్ డేట్ అయితే పెట్టుకోవడం జరిగింది అనమాట. ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి తుది జాబితా ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అంటే మొత్తానికి 18 లక్షల మంది అప్లికేషన్లు సర్వే అనేది కంప్లీట్ చేయడం జరిగింది. అయితే ప్రభుత్వం ప్రతి నియోజకవర్గాన్ని 3500 ఇల్లు కేటాయిస్తే ఇక 119 నియోజకవర్గాల్లో 4 లక్షల చిల్లర అవుతుంది. కానీ అంతమంది కంటే మొదటి విడతలో ఏదైతే రేషన్ కార్డు ఉండి ఇంటి స్థలం ఉన్న వారికి మాత్రమే ప్రభుత్వం వెసులుబాటు కల్పించింది. ఇక 4 రకాల బెనిఫిట్స్ అయితే కనిపించింది అనమాట. ఇందులో పూర్తి స్థాయిలో ఇసుక ఏదైతే మనకు ఇంకా ఐరన్ కావచ్చు, సిమెంటు, అదేవిధంగా ఇటుక, వీటన్నిటి కూడా ప్రభుత్వం పూర్తి స్థాయిలో మరో విధానాన్ని ఎంచుకుందనమాట. ఇసుక అనేది వాగుల్లో కావచ్చు, ఉన్న ఏరియాల్లో ప్రాజెక్టుల నుంచి దగ్గర ఉన్న వాటిని అయితే గుర్తించి ఫ్రీగా ఈ ఇందిరా ఇళ్ళకి అయితే ఇవ్వాలని చూస్తున్నారనమాట. ప్రతిపాదన వచ్చింది. ఇప్పుడు సిమెంట్ మాత్రం ఏదైతే బస్తాకు 300 రూపాయలు ఉంటే ఎక్కువ మొత్తంలో అన్నిటికీ ఒకేసారి తీసుకుంటే పూర్తి స్థాయిలో తక్కువగా వచ్చే ఛాన్స్ ఉంది కాబట్టి ప్రభుత్వం ఆ విధానాన్ని సిమెంట్ బస్తాకు 200 రూపాయలు అలా ఇచ్చే విధంగా ప్లాన్ చేస్తుంది. ఐరన్ కూడా 56,000కే టన్ను అనే ఇచ్చే విధంగా ప్రణాళికలు అయితే రచిస్తుంది. ఇక ఇటుకలకు సంబంధించి చూసుకున్నట్లయితే ఇప్పుడు మహిళా సంఘాలు ఉన్నారు కదా, వారిని కోటీశ్వరులు చేసేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉన్నట్టు. ఇందులో ప్రతి అంటే మండలానికి సంబంధించి 3 గ్రూపులను ఎంపిక చేసి 3 గ్రూపులకు సంబంధించి ఇటుకలు అనేది తయారు చేసే విధంగా ఈ ఇటుకలను కూడా ఇందిరమ్మ ఇల్లు వాడుకునే వారికి లోన్లు అయితే 18 లక్షల రూపాయలు ఇప్పించి ఈ ఇటుకలు అనేది నేరుగా ఇందిరమ్మ ఇళ్ళకి అయితే కేటాయించి వారి ద్వారా అయితే కట్టించే విధంగా ప్రభుత్వం ఈ విధానం కొనసాగుతుంది అట. సో 2 రకాల ప్రతిపాదనలు ఉంటే ఈ మెటీరియల్ అనేది ఇవ్వడం, లేదంటే డబ్బులు అనేది మహిళా పేరున నేరుగా ఖాతాలో జమ చేయబోతున్నారు. ఈ వెరిఫికేషన్ అనేది మనకు 21 తారీఖు లోపు అయితే కంప్లీట్ చేస్తుంది కాబట్టి ఈ వెరిఫికేషన్ తర్వాత ప్రభుత్వం ఆ విధానం కొనసాగిస్తుందా, ముందుగా ఈ విధానం కొనసాగిస్తుందా అని తేలిపోతుంది అనమాట. తెలంగాణ రాష్ట్రంలో రైతులకు సంబంధించి Rythu Bharosa పంట పెట్టుబడి సాయం ఈసారి మాత్రం 10,000 రూపాయలు అయితే కేటాయించబోతున్నారు. ఒక అప్డేట్ అంటే ఇప్పుడు 4 పథకాలకు సంబంధించి అత్యంత మేజర్గా వచ్చేసి మనకు ఇందిరమ్మ ఇళ్ళకి 22,000 కోట్ల రూపాయలు. మిగతా పథకాలు ఏదైతే రైతు భరోసాలో 3 రకాల అంశాలు కౌలు రైతులకు పక్కన పెట్టి ఇప్పుడు వ్యవసాయ కూలీలకు Rythu Bharosa భూమి ఉన్న వారికి మాత్రమే 18,000 కోట్ల రూపాయలు కేటాయించడం జరిగింది. మిగతా పథకాలకు కూడా ప్రభుత్వం మొత్తానికి టోటల్గా వచ్చేసి 45,000 కోట్ల రూపాయలు అయితే మనకు ఈ 2 నెలల్లో ఖర్చు చేయబోతున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది అనమాట. కోవాకు చెందింది మహిళలకు సంబంధించి 2500 రూపాయలు. ఈ పథకాలు అయిపోయిన నెక్స్ట్ ఆ పథకాన్ని కూడా ప్రభుత్వం స్టార్ట్ చేయాలని చూస్తున్నట్లు ఒక అప్డేట్ రావడం జరిగిందండి. తెలంగాణ రాష్ట్రంలో ఇంటింటిగా వెళ్ళినప్పుడు ఆ అవ్వాతాతలు ఆసరా పెన్షన్లు పెంచిస్తామన్నారు, మరి ఎప్పటి నుంచి ఇస్తారని చెప్పేసి అడుగుతారు కాబట్టి ఇందుకు కూడా ప్రభుత్వం ప్రణాళికలు రచిస్తుందన్నమాట. కొత్తగా ఏదైతే పెన్షన్లు అనేది వారికి లేట్ అయినా కానీ పాత పెన్షన్లు ముందుగా పెంచి ఇవ్వాలని ప్రభుత్వం భావిస్తున్నట్లు ఒక అప్డేట్ రావడం జరిగింది. ఆసరా చేయూత పెన్షన్లకు సంబంధించి ఇప్పుడు Rythu Bharosa సంబంధించి ప్రభుత్వం స్పష్టంగా ఇచ్చిందనమాట. ఇందులో కొన్ని రకాల అంటే ఒకవేళ మీరు వ్యవసాయం చేయడానికి భూమి ఉన్నా వస్తుంది, ఒకవేళ పంట వేసినా వేయకున్నా కొండలు గుట్టలు రాళ్ళు రప్పలు అయితే ఉండకూడదు. పోడు భూములో కూడా ప్రభుత్వం ఇస్తామని చెప్పింది. ఎక్కడ కూడా ప్రభుత్వం సీలింగ్ విధానాన్ని విధిస్తామని చెప్పలేదు. కానీ గతంలో అయితే సోషల్ మీడియాలో కథనాల ప్రకారం అయితే 5 ఎకరాలు, కుదిరితే 10 ఎకరాల వరకు ఇన్ని డబ్బులు ఇవ్వాలన్నా కూడా ఇప్పుడు కేసీఆర్ ఇచ్చినట్లుగా తీసుకున్నా కూడా 7,500 కోట్ల రూపాయలు అవసరం అవుతుంది. కానీ 18,000 కోట్లు కేటాయించడంతో ప్రభుత్వం అందరికీ ఇచ్చే ఆలోచనలోకి ఉన్నట్లు తెలుస్తుంది అనమాట. సో ఎంతమందికి ఇస్తారు ఏంటనేది ఇంకా మనకు క్లారిటీ అయితే రావాల్సి అయితే ఉందన్నమాట. ఈ నెల చివరాఖరి వరకు 21 నుంచి 24 తారీఖు లోపు ఈ నివేదిక అనేది ప్రభుత్వం చేరుతుంది కాబట్టి 21 తారీఖున ఎవరు అర్హులు ఈ 4 పథకాలకు సంబంధించి గ్రామ సభల్లో అయితే గ్రామీణ ఎవరికి వచ్చింది, రైతు బంధు ఎవరికి వచ్చింది, కొత్త రేషన్ కార్డులు ఎవరికి వచ్చిందని చెప్పేసి ఫ్లెక్సీ మీద పేర్లతో సహా ఇవన్నీ చదివి అయితే వినిపిస్తారు. అనర్హులు ఎవరు ఏంటనేది కూడా 6 తారీఖున ప్రభుత్వం ముహూర్తం ఖరారు చేసుకుని జెండా వంద పండుగ అంటాం కదా, ఆ రోజు మాత్రం ఈ పథకాలకు సంబంధించి డబ్బులు అనేది ఖాతాలో అయితే జమ అవుతాయండి. సో ఇది ప్రస్తుతం ఉన్నటువంటి లేటెస్ట్ తాజా సమాచారం.